పాత చాటని కొత్త చాటలాగా మార్చేద్దాము. దీనికోసం మనకి ఏం కావాలి, ఏమేమి యూజ్ అవుతాయి, చిన్న చిన్న ఇంగ్రీడియంట్స్ రెండు మూడు అంతే అన్నమాట దీనికి యూజ్ చేసేటివి. చాలా సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు, ఎవరి మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఈ చాటని ఇలా ఎలా చేస్తారు, ఎంత టైం పడుతుంది, సో లేట్ చేయకుండా మన వీడియోని స్టార్ట్ చేద్దామా. ప్రతిరోజు చాట ఖరాబ్ అయ్యి అట్లా వైట్ వైట్ పౌడర్ పడేదన్నమాట. పైన పెడతాను ఈ చాట. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి చాటకి పురుగు పట్టింది, అది రోజు తవ్వుతుంది అని. ఇలా ఖరాబ్ అయిన చాటల్ని మనం ఈజీగా రికవర్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా చిన్న చిన్న హోల్స్ కనబడుతున్నాయి కదా, ఇందులో పురుగు ఉంటుంది అనమాట. అది చచ్చిపోవాలంటే మనము మెంతుల్ని యూజ్ చేస్తే ఈ పురుగు అంతా చనిపోతుంది అనమాట. మనం మెంతులు పేస్ట్ ఎట్లా చేసుకోవాలో నేర్చుకుందాము. మొత్తం ఖరాబ్ అయింది చాట, ఇది దులుపుతుంటే కూడా ఎట్లా దుమ్ములాగా వస్తుంది. అట్లా రావద్దు కదా, మనం బియ్యం జరుగుతుంటే మళ్ళీ ఈ దుమ్ము అల్లాగా పోయి గలీజ్ అయిపోతుంది కదా. మళ్ళీ కొత్త చాటలాగా చేసుకోవడానికి మనకి నేను రాత్రే నానబెట్టేసి పెట్టేసుకున్నాను ఈ మెంతులు. ఒక కప్పు ఒక కప్పు న్యూస్ పేపర్స్, మనం మెంతులు తీసుకుంటాం కదా, దానికి కొంచెం డబల్ న్యూస్ పేపర్స్ నానబెట్టేసి పెట్టుకోవాలి. ఫస్ట్ టైం మెంతుల్ని రుబ్బేసి పెట్టేసుకోండి. నేను రెండు ఒకటేసారి వేసే వరకు అది కొంచెం సరిగ్గా మెదగలేదు. ఫస్ట్ మెంతులు మొత్తం పేస్ట్ చేసుకున్న తర్వాత ఈ పేపర్ని కూడా వేసుకొని పేస్ట్ చేసుకోండి. నేను రెండు వేసే వరకు చాలా టైం పట్టింది నాకు మిక్సీ వేసుకోవడానికి. ఇవి రెండు మనం పసుపు మాత్రమే యాడ్ చేస్తామన్నమాట. ఇందులో ఓన్లీ త్రీ ఇంగ్రీడియంట్స్ సింపుల్గా చేసుకోవచ్చు. ఆల్రెడీ మన అమ్మమ్మలకి తాతమ్మలకి తెలిసే ఉంటుంది ఈ రెసిపీ. ఇంతకుముందు మా మమ్మీ చేస్తుండే అనమాట, జర్ర చాట తెల్ల తెల్ల కనబడంగానే మళ్ళీ ఇంది నానబెడుతుండే, మిక్సీకి వేస్తుండే, పెడుతుండే. అది ఎంత టూ అవర్స్లోనే ఆరిపోతుంది. మరి చాలా సింపుల్ చేసుకోవడానికి. కానీ ఈ మధ్య ఎవరు దీన్ని యూజ్ చేయట్లేదు అనమాట. ఇంకా ఇది పెట్టేవాళ్ళు కూడా వన్ ఫిఫ్టీ అడుగుతున్నారు ఇప్పుడు ఒక చాటకి. ఇది పెట్టేవాళ్ళు కూడా లేరనమాట, పూత పూసేవాళ్ళు. అంతకుముందు ఇంటి ముందుకు వచ్చి అడుగుతుండే అనమాట, చాటలకు పూత పూస్తాం పూత పూస్తాం అని. ఇప్పుడు అడగడం కూడా లేదనమాట. అప్పట్లాగా ప్రతి ఒక్కరింట్లో యూజ్ చేయట్లేదు చాటలు ఇప్పుడు, అందుకే వాళ్ళు కూడా ఏం రావట్లేదు. యూజింగ్ ఆఫ్ చాటలు తగ్గిపోయినాయి అనమాట. అన్ని ప్లాస్టిక్ చాటలు అసలు జరుగుతూనే జరుగుతలేదనమాట. ఎందుకంటే బియ్యం మంచిగానే వస్తున్నాయి. అంతకుముందు చెత్త చెదారం వచ్చేటివి, ఇప్పుడు బియ్యం మాత్రం మంచిగా వస్తున్నాయి కాబట్టి ఏం అవసరం లేదు, చెరిగే అవసరం లేదు కాబట్టి చెరగట్లేదు ఎవరు. మనం మొత్తం ప్రిపేర్ చేసుకున్నాక ఈ చాటను మొత్తం క్లీన్ చేసేసుకోవాలన్నమాట, దుమ్ము మొత్తము. మళ్ళీ అది సరిగ్గా అంటదు కదా, అందుకే మొత్తం ఒక క్లాత్ పెట్టి మొత్తం తుడిచేసుకున్న తర్వాత ఇక మనకి ఇష్టం థిన్ లేయర్ అన్నా థిక్ లేయర్ అన్నా ఏదో ఒకటి వేసుకోండి. మళ్ళీ నీట్గా కొత్త దానిలాగా అయిపోతుంది అనమాట. ఫస్ట్ టైం సరిగ్గా అంటదనమాట, అది జిగురు జిగురుగా ఉంటుంది కదా మెంతులది, అందుకే దాన్ని మంచిగా వేసేసుకొని బాగా కలుపుతూ వేయాలన్నమాట. బాగా గట్టిగా రుద్దాలన్నమాట దీన్ని. ఇంకా నేను చూపిస్తున్నాను కదా, సేమ్ అలాగే ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ రెండు సైడ్లు వేయాలి, ఎందుకంటే మళ్ళీ వెనకాల నుంచి కొట్టేస్తుంది అనమాట. ఫ్రంట్ సైడ్ మాత్రమే వేస్తే కొంచెం ఎక్కువ చేసి పెట్టుకుంటే బెటరు.
ఇంకా ముందు ఎలా వేసామో వెనకాల కూడా సేమ్ అలాగే వేసేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా నీట్గా ఎక్కడ ఇంత హోల్ లేకుండా మొత్తం మెత్తుకోవాలన్నమాట. బ్యాక్ సైడ్ కూడా మొత్తం ఇలా ఎక్కడ హోలు అనేది లేకుండా చూసుకోవాలి. ఇక్కడ చెక్కలాగా లేచింది కదా, అందులో కూడా మొత్తం ఫిల్ చేసేసుకోవాలి మనము ఈ పేస్ట్ని.
ఇలా ఫిల్ చేసుకోవడం వల్ల మన చేతికి కూడా గుచ్చుకోకుండా ఉంటాయి అన్నమాట ఈ పేడ అనేది.
ఆరిపోయిన తర్వాత ఊడిపోతుందేమో అని అనుకోవచ్చు, ఏం ఊడిపోదు అసలు, మొత్తం స్టిక్ అయిపోతుంది అనమాట గమ్ లాగా. మొత్తం ఆరిపోయిన తర్వాత పెయింట్ వేసినట్టే ఉంటుంది అనమాట. చూడండి, ఒక టూ అవర్స్ తర్వాత ఎలా ఆరిపోయిందో మొత్తం ఎండిపోయింది అనమాట. ఇలా మన పాత చాటని కొత్త చాటలాగా చేసుకోవచ్చు. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching అండి. బాయ్ అండి. Have a nice day.